నేను అనని అహంకారం సత్యాత్మ, నేను అనే అహంకారం మిథ్యాత్మ. ధర్మ సూక్ష్మం తత్వ రహస్యం గ్రహించడం చాలా దుర్లభం సుమా. సత్యాత్మ అంటే ఎప్పుడూ శాశ్వతంగా ఉండేది. మిథ్యాత్మ అంటే ఉన్నంతకాలం ఉండి కనుమరుగైపోయేది. అందుకే సాధనలో కర్మయోగం ద్వారా నేను చేస్తున్నాను అని అనకుండా ఒక మహాశక్తి యొక్క ఉపకరణంగా మాత్రమే ఈ దేహం పనిచేస్తుంది అని అనుకుని కర్మ చేయమంటారు. తద్వారా సత్యాత్మ యొక్క లక్షణాలను పునికి పుచ్చుకోవటం అలవాటవుతుందని, ఎప్పటికైనా అది అనుభవం అవుతుందని. ఒక మానవ దేహంలోని కర్మేంద్రియాలు, ఉదాహరణకు కాళ్ళు, చేతులు ఎప్పటికీ నేను ఈ దేహానికి సేవ చేస్తున్నాను అనుకోవు. అందుకే అవి సత్యాత్మ స్వరూపులు. లేకపోతే పైన చెప్పిన నేను అనే మిథ్యాత్మ దొంగ అహంకారం నేను చేశాను, నేను కాబట్టే చేశాను, నేనే చేశాను, నేను ఉద్ధరించాను, నేను కాబట్టే చేయగలిగాను అని మనిషిని నిట్ట నిలువున అహంకారిని చేసి సత్యాత్మకు బహుదూరం చేస్తుంది. అందుకని కర్మే చేయదలిస్తే నేను చేస్తున్నాను అని భావన లేకుండా ఉన్నప్పుడే ఇతరులకు ఏమైనా చేయటం మంచిది. లేదంటే ఆ కర్మ కానీ, సాయం కానీ, ఉపకారం కానీ దేనినైతే ఉద్ధరింపు అనుకుంటున్నామో అవే పతనానికి దారితీస్తాయి. రహస్యం ఏమంటే నేను చేస్తున్నాననే భావన లేనప్పుడే ఏ విధమైన సేవ అయినా ఉద్ధరింపైనా అప్పుడు అది ఏ చిన్న సాయం అయినా చిత్తశుద్ధికి దారితీసి సత్యాత్మకు దాని అనుభవానికి దరిచేరుస్తుంది. అలా కాక నేను కాబట్టే నా వల్లే అనే మిథ్యాహంకారం తారాస్థాయికి చేరితే అది ఉద్రేకాన్ని పెంచి, అవమాన భారాన్ని పెంచి, లేనిపోని గొప్పలను ఆపాదించుకునేలా చేసి, తాను సర్వానికి అతీతుడనని భ్రమింపజేసేలా చేసి, లోకమంతా తనను మోసం చేసిందని భ్రమింపజేసి సమాజానికి దూరం అటు ఉంచితే తన సత్యాత్మకు ఎంతో దూరమై జన్మచక్రంలో పడి నలిగిపోతాడు జీవుడు. అందుకే మహాత్ములు మిథ్యాత్మ అహంకారం కనపడుతున్న చోట ఏ విధమైన ధనమును కానీ సేవను కానీ స్వీకరించడానికి ఇష్టపడరు. కారణం, ఈ నిరాకరణ ఎదుటివారి పట్ల కరుణయే, వారు చెడిపోకూడదనే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.